ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మాట్లాడే ముందు ఒకసారి నా తెలుగుదేశం పార్టీ నూతన కమిటీని మీ అందరికీ పరిచయం చేయాలని అనుకుంటున్నాను. జిల్లా ప్రెసిడెంట్గా, పార్లమెంట్ ప్రెసిడెంట్గా కదిపిరాల భూపేష్ సుబ్రహ్మరెడ్డి, పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా వైఎస్ జబీబుల్లా గారు, అట్లనే parliament vice presidents Tummaluru Tummaluru Srinivasulu, Kanakala Mallikarjun Reddy, Sita Venkata Subbaiah, doctor Najimuddin Sheikh, Gajula Sivajyothi, Chilakanapalli Srinivas Reddy, Ramagangireddy, Jai Subbareddy, Chandrasekhar Bommisetty, parliament organising secretary Maddakam Rajeshwari, Krishna Kishore, Baisani Pratap Reddy, Srinivasulu Reddy, Nallagari Anuradha, Narsimhulu Velpula, Mohammed Rafi Sheikh, Shashavalli Yellareddy Mopuru. అదేవిధంగా parliamentary official spokes persons Kothamidya Arunaprabha, Vangala Brahmananda Reddy, Lakshmidevi, V Ramachandra Reddy, Venkateswarlu Ghantasala, Akbar Munnur, Lomada Muralimohan, Bala Chakramurthy Mitta, Asmiya Khan Aliza. Parliament సెక్రటరీలు భాగ్యలక్ష్మి, భాగ్యమ్మ, ఇస్మాయిల్ అఫ్రీద్, అరుణారాణి, పుల్లయ్య తలారి, ప్రసాదయ్య ముత్యాలయ్య, గంగాధరపల్లి, శివాంజనేయులు, సునీత. అట్లనే ప్ర- parliament treasurer Meethakayala Sunitha Badvel, parliament official office secretary Shravan Sampath Kumar Alluri, parliament media coordinator I Janardhan Rao, parliament social media coordinator Avala Pavan Kumar Reddy Kamalapuram. Thank you. ఇప్పుడు మన ఇన్ఛార్జి మంత్రి వర్యులు సవితమ్మ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అతిథిగా విచ్చేసినటువంటి మా సోదరిమణి అయినటువంటి సవితమ్మ గారికి, అలాగే అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి భూపేష్ రెడ్డి గారికి, ఆయన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తర్వాత ముఖ్యంగా అంతకుముందు ఎలక్షన్స్ అప్పుడైతేనేమి, తర్వాత గత పన్నెండు సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా పనిచేసిన శ్రీనివాసరెడ్డి గారి గురించి కూడా కొన్ని మాటలు చెప్పుకుంటూ, ఆయన హయాంలో తర్వాత ఇందాక అందరూ చెప్పినట్లు అందరూ చెప్పి కడప ఉమ్మడి జిల్లాలో పది సీట్లకు పది సీట్లకు ఏడు సీట్లు అంటే ఉమ్మడి జనసేన బీజేపీతో కలిపి ఏడు సీట్లు రావడంలో కూడా గత అధ్యక్షులు బాగా ఇక్కడ పనిచేయడం ఒకటైతే, తర్వాత ఇందాక చెప్పినట్లు అంతకుముందు హయాంలో మనకు శాంక్షన్ అయినటువంటి ఈ ప్రాంతాన్ని కూడా, అంటే కడపలో మనకు ఒక ఆఫీస్ నిర్మించేదానికి కూడా ఆయన, ఆయనతో పాటు ఈ వేదిక మీద ఉన్న అందరూ కూడా సహకరించి ఈరోజు మనకు ఒక మంచి ప్రాంగణం ఏర్పాటు అయ్యే దాంట్లో కూడా ఆ తర్వాత గత అధ్యక్షులు బాగా పనిచేయడం జరిగింది. తర్వాత వ్యక్తిగతంగా పులివెందుల విషయానికి వస్తే, ఇక్కడ మా పులివెందులలో ఎవరు కూడా మాకు అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏదైనా స్థలం ఇవ్వాలన్నా, తర్వాత బాడగకు ఏదైనా ఇల్లు ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేని పరిస్థితిలో తర్వాత ముందుకు వచ్చి మాకు ఒక అద్భుతమైన ఆఫీస్ నిర్మించడానికి కూడా తర్వాత శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారి సహకారం చాలా ఉంది ఆ రోజుల్లో. ఆ తర్వాత ఇప్పుడు ఆ రోజు శ్రీనివాసరెడ్డి అన్నకైతే ఏ రకంగా ఒక కుటుంబ సభ్యునిగా మేమందరం కలిసి పనిచేసుకుంటామో, ఇప్పుడు కూడా భూపేష్ రెడ్డి గారికి కూడా అంతే సహకారంతో అంతే ప్రోత్సాహకరంగా ఇచ్చి తర్వాత జిల్లాలో మరింతగా ఇప్పుడున్న దానికన్నా కూడా మరింతగా తెలుగుదేశం పార్టీ అంత బలపడేదానికి కూడా మేము ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలం అందరం కూడా కృషి చేస్తామని, తర్వాత భూపేష్ రెడ్డి భూపేష్ రెడ్డి గారు కూడా నా తరపు నుంచి ఒక రెండు చిన్న సూచనలు. ఎందుకంటే పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఎవరైనా కూడా అంటే మా ఇన్ఛార్జితో అంతో ఇంతో ఏదైనా సంబంధాలు దెబ్బతిన్నప్పుడు ఆ ఇన్ఛార్జి వలన కానీ మా వలన ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికే వస్తారు. అప్పుడు వాళ్ళ వాటిని చాలా చాకచక్యంగా చాలా సున్నితంగా వాళ్ళను వాళ్ళ మనసు ఇబ్బంది పెట్టకుండా మా దృష్టికి కూడా తెలియజేసి కోఆర్డినేషన్గా పోతే అందరం కలిసికట్టుగా, అంటే పార్టీకి ఎవరు దూరం కాకుండా ఉండాల్సిన బాధ్యత, చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా పార్లమెంట్ అధ్యక్షుని మీద ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రాంగణం అయితే ఇప్పుడు శాంక్షన్ చేశారు, మీరు అధ్యక్ష బాధ్యతల్లో ఉన్నారు కాబట్టి మీ ఆర్థిక స్థితిగతులు కూడా నాకు తెలుసు కాబట్టి మీరు ఏం చేస్తారో ఏమో, ఇక్కడ ఒక అద్భుతమైన మనకు ఆఫీస్ నిర్మించేదానికైతే తప్పకుండా మీ పాత్ర, మీ కృషి అయితే చాలా అవసరమని కూడా తర్వాత ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఇక్కడ పార్టీ బలోపేతం కావాలన్నా ఇంత కావాలన్నా కూడా మన అందరితో పాటు మన ముఖ్యంగా మన కార్యకర్తల సహకారం ఉంది.
ఈ మధ్య కార్యకర్తల గురించి కూడా నా దృష్టికి కొన్ని కొన్ని విషయాలు వస్తున్నాయి. అవి ఆల్రెడీ మీ దృష్టికి వచ్చినాయో లేదో.
పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా విచ్చేసినటువంటి మంత్రి గారికి, ఎమ్మెల్యేలకి, ఇన్ఛార్జీలకి, చైర్మన్లకి, అందుకే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా భూపేష్కి మరియు కార్యవర్గ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మన పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన జనరల్ సెక్రటరీ నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యువత మీద నమ్మకం పెట్టి ఈ జిల్లాని, పార్టీని యువత ముందుండి నడిపించాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే కార్మికుడే నాయకుడని నిన్న నాకు లోకేష్ గారు కూడా మళ్ళీ చెప్పున్నారు. కష్టమన్న వాళ్ళని గుర్తించి గుర్తించడమే కాకుండా వాళ్ళదే నాయకులు, ఊరికే ఇంటికాడ కూర్చునే వాళ్ళు కాదు అని మరొక్కసారి చెప్పి అలా దానికి అనుగుణంగా కార్యవర్గాన్ని ఎన్నుకుంటున్నారు. ముందు ముందు ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ రోజు ఏడు సీట్లు వచ్చిన జిల్లాలను మనం చెప్పుకుంటున్నాం. ప్రతి కార్యకర్త, ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త చెమటోడ్చి కష్టపడ్డారంటే తక్కువ మాట. రక్తమోడ్చి పార్టీని ఏడు స్థానాల్లో గెలిపించారని చెప్పడం మాతే ముమ్మాటికి సత్యం. దానికి అనుగుణంగా ముందు కూడా మనం పనిచేసి ఇరవై తొమ్మిదిలో ఇక మళ్ళీ కడప జిల్లా తెలుగుదేశం జిల్లా అని చెప్పి చెప్పే విధంగా మనం అందరం కష్టపడాలి. మీ బాగోగులందరూ, వీళ్ళ బాగోగులందరూ ఖచ్చితంగా భూపేష్ గారు చూడాలని చెప్పేసి పార్టీ చేసే ప్రతి కార్యక్రమం మనం అందరం కూడా గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి. దాంట్లో మనం కొంచెం వెనకలే ఉన్నాము. ఈ సంవత్సరంన్నర కాలంలో చేసిన డెవలప్మెంట్ అయితేనేమి, అభివృద్ధి కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. అవన్నీ కూడా మనమందరం జిల్లా లెవెల్లో పార్టీని బలోపేతం చేసి జనాల్లోకి మన పార్టీని ఇంకా బలంగా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మా జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటామని తెలియజేస్తూ మరొకసారి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన కడప పార్లమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు కడప పార్లమెంట్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఈ రోజుకు ఒక విశిష్టత ఉంది.
ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కడప పార్లమెంటు నుంచి దాదాపు తెలుగుదేశం పార్టీ నాలుగు స్థానాలు గెలుచుకొని ఒక ప్రభంజనం సృష్టించింది. ఉమ్మడి కడప జిల్లాలో కూటమి ఏడు స్థానాలు కైవసం చేసుకొని కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సత్తాను చాటుకున్నాం. అది ఇక్కడున్న ప్రతి ఒక్కరి కష్ట ఫలితమే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మన కడప జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, అంతకుముందు రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు, పోలిట్ బ్యూరో మెంబరు శ్రీనివాస్ రెడ్డి గారు, అంతకుముందు నాగరాజ్ అనే ఒక రిపోర్టరు ఒక ఇంటర్వ్యూ చేస్తే చెప్పినారు, మీరు వెళ్ళి చూడొచ్చు ఇంటికెళ్ళి, మీరు ఎన్ని స్థానాలు గెలవబోతున్నారంటే ప్రమాణ స్వీకారోత్సవానికి ఇక్కడ నిలబడి ఇక్కడ పెండాల్స్ వేసుకొని మనము ఇక్కడ కార్యక్రమం జరుపుతున్నామంటే మీ వాసన్న యొక్క కృషి చే ఈ రోజు ధైర్యంగా ఈ యొక్క స్థలం మాది, తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం పార్టీ యొక్క పార్లమెంట్ ఆఫీస్ అని చెప్పి ఈ స్థలాన్ని మనకు ఖరారు చేసి మనము నిర్భయంగా ఇక్కడ పార్టీ కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం సెప్టెంబర్ లో నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించి కడపకు పంపించిన రోజు మనం ఎక్కడ మన సభలు జరుపుకునే వాళ్ళమో మీ అందరికీ తెలుసు. ఈ రోజు అలాంటి పరిస్థితి కడపలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు రాకూడదని చెప్పి మనం అధికారంలోకి రాగానే ఈ యొక్క స్థలాన్ని క్యాబినెట్ లో పదిసార్లు మినిస్టర్ గారికి గుర్తు చేసి క్యాబినెట్ లో పెట్టించి ఈ స్థలాన్ని కడప తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కేటాయించినారంటే మన మాజీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న గారి కృషి మాత్రమే తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ స్థలాన్ని పద్నాలుగు నుంచి పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా క్యాబినెట్ లో ఆమోదింపజేసుకొని ఈ స్థలాన్ని కడప జిల్లా పార్టీ ఆఫీస్ గా నిర్ణయం చేసుకొని ప్రభుత్వంలో దానికి కావలసిన కార్యక్రమాలన్నీ జరిపి ఆ రోజు కూడా డబ్బులు కూడా పూర్తిగా మీ వాసనే కట్టి దీన్ని రిజర్వ్ చేసుకుంటే పంతొమ్మిదిలో వచ్చిన వైకాపా పార్టీ దాన్ని క్యాన్సల్ చేస్తే మళ్ళా అడ్వకేట్లకి డబ్బులు ఇచ్చి పలు దఫాలుగా కేసుని అట్లనే పెట్టి కోర్టులో ఒక్కసారి ఇరవై నాలుగులో అవకాశం రాగానే మీ వాసన్న మళ్ళా ప్రభుత్వంలో పెద్దలతో చర్చించి మన స్థలాన్ని మనకి ఇచ్చినారు. దాంతో పాటే భవిష్యత్తులో ఏ విధమైన అవాంతరాలు జరగకోకుండా ఇక్కడి నుంచి ముప్పై సంవత్సరాలు కావాల్సిన లీజ్ డబ్బు కూడా తన సొంత డబ్బుతో కట్టినాడు. అలానే దాదాపు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టెంపరీగా మనకు ఒక ఆఫీస్ కట్టినాడు. ఇక్కడున్న ఈ బిల్డింగ్లను కూడా పూర్తిగా క్లియర్ చేసి ఈ రోజు మనము గర్వంగా ఇక్కడ కూర్చొని మనము మన పార్టీ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే మన పార్లమెంట్ అయితే పాల పోలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాస్ రెడ్డి గారి వల్లనే ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను కూడా అధికారంలో రాకమునుపు ఎక్కడన్నా కార్యక్రమాలు చేసుకోవాలంటే పర్మిషన్లు తీసుకోవాలా. మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడన్నా నిలబడుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలా. ఈ రోజు ఆ పరిస్థితి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి అవసరం లేదు. నిర్భయంగా ధైర్యంగా కడప నడి బొడ్డులో ఇక్కడ మన కార్యక్రమాలు నిర్ణయం చేసుకోవచ్చు. మన యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో మనం మమేకం అవ్వచ్చు. ఈరోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన భూపేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే చాలా మహిళలది పెద్ద ఎత్తున మహిళలు రావాల్సిన అవసరం ఉంది పార్టీలోకి. మహిళల యొక్క వాళ్ళ యొక్క వాళ్ళు కూడా మనతో సహకరించి పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు ఇక్కడ కడపలో నోటీస్ చేస్తా ఉండేది ఏంటంటే మహిళలు పెద్ద ఎత్తున రావట్లేదు. కాబట్టి రాబో కాలంలో తెలుగుదేశం పార్టీ కమిటీ మొత్తం, పార్లమెంటరీ కమిటీ మొత్తం ఈ యొక్క మహిళలను పెద్ద ఎత్తున స్వాగతించి మహిళల ద్వారా ప్రజలలోకి దగ్గరికి వెళ్ళి మనం ప్రజాసేవ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగనే రాబో కాలంలో తెలుగుదేశం పార్టీని కడప పార్లమెంట్ లో పెద్ద ఎత్తున పటిష్టం చేసుకొని మన మధ్యన చాలా మంది గొడవలు సృష్టించాలనుకుంటారు, అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటారు. కొంతమంది తెలుగుదేశం కండువాలు ఎత్తుకొని వైసీపీ రాత్రి వేస్తే వైసీపీ తలుపులు అర్ధరాత్రి కొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళని గుర్తించుకొని తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్న వాళ్ళని పూర్తిగా సంపూర్ణంగా మద్దతిస్తూ వాళ్ళ బాగోగులు చూసుకొని వాళ్ళకు అండగా ఉంటూ కడపలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేని విధంగా మనం తయారు చేసుకోవాల్సంటే ఇక్కడున్న ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానించి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానించి, అలాగనే తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సంపూర్ణంగా కడప నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు భూపేష్ గారికి, భూపేష్ గారి టీం కి సంపూర్ణంగా సహకరిస్తూ, అలాగనే తెలుగుదేశం పార్టీ కుటు- ప్రతి ఒక్క కుటుంబ సభ్యునికి తోడుగా ఉంటూ పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్టీఆర్ గారు. Thank you, thank you very much.
మిగతా ఎమ్మెల్యేలు, పార్టీ ప్రముఖ నేతలు, జిల్లా నలుమూలలుగా విచ్చేసిన నా ఆత్మీయ కార్యకర్తలందరికీ మరియు ఇక్కడున్న మీడియా మిత్రులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు ఈ సభకి మొట్టమొదటిగా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి, మా సోదరుడు చదిపిరాల భూపేష్ రెడ్డి గారికి ఈరోజు నూతనంగా జిల్లా అధ్యక్షుడు పదవి ఇచ్చినప్పుడు ఇక్కడ యువత కానీ అందరికి ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కానీ అందరికి ఒక కొత్త భరోసా వచ్చినారని మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకే మీ అందరికీ మనం మనందరం ఇక్కడ కార్యకర్తలు ఉన్నాం. మీ అందరు ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మీ అందరి కష్టంతోనే ఈరోజు మేము ఈరోజు వేదిక మీద ఉన్నామని సభాపూర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఎక్కడున్నా కానీ కష్ట నష్టాలు కానీ ఏ ఒక్కటి కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా మనము కేవలం మన అధినాయకుడు ముఖ్యమంత్రి కావాలనే ఒక దృఢ సంకల్పంతో మనందరం పనిచేశాం. ఈరోజు మనం అందరం తెలియజేసుకోవాల్సింది, ఈరోజు నూతనంగా ఒక కార్యవర్గ సభ ఎన్నుకున్నాం. ఈ సభ్యులందరికీ మనం కొత్త బాధ్యత ఇస్తూ వీళ్ళందరూ భూపేష్ రెడ్డి గారికి సహకరించాలా. దానికి మేము ఇక్కడ బద్వేల్ నుంచి ఉన్న వాళ్ళం మరియు మా అమ్మ విజయమ్మ గారిని కానీ నేను కానీ సంపూర్ణ మద్దతు ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నా సభాపూర్వంగా. దీంతో పాటు మేము ముగ్గురం యువకులు ఉన్నాం, చైతన్య, భూపేష్, రితేష్. మేము ముగ్గురం ఏ చిన్న సమస్య వచ్చినా ప్రతి ఒక్కటి ఏ కార్యక్రమం వచ్చినా అందరం చర్చించుకునే వాళ్ళం. ఈరోజు నేను ఒకటే కోరుతున్నా, పార్టీలో కష్టకాలంలో జెండా కానీ ఇది మోసినప్పుడు శ్రీనివాసులు రెడ్డి గారు ఉన్నారు, పార్టీ సీనియర్లు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ యువకులు వచ్చాం, మనం ఉత్తేజంగా మనం ముందుకెళ్తామనే దాంతో పాటు సమన్వయం కోసం పార్టీ సీనియర్లు ఉన్నారు ఇక్కడ ఎంతో మంది. వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవాలా, మనందరం కలిసికట్టుగా పోరాడాలా, మన శక్తి అంతా ఇక్కడున్న వైసీపీ నాయకుల మీదుగా కలిసికట్టుగా పోరాడాలని మీ అందరికీ ఈ సభాపూర్వంగా నేను తెలియజేస్తున్నా.
గారు చాలా యువ నాయకులు, యూత్, ఆయన కార్యవర్గం కూడా చాలా బాగుంది. ఇంతకు ముందు ఉన్న మన పార్టీ అధ్యక్షులు మన శ్రీనివాసరెడ్డి గారు కూడా దాదాపు పన్నెండు సంవత్సరములు బాగా పనిచేసి బాగా తెలుగుదేశం పార్టీని బాగా బలోపేతం చేసి దాదాపు మన జిల్లాలో ఏడు సీట్లు గెలిచేందుకు దోహదపడ్డాడు. అలాగే ఈరోజు మన భూపేష్ రెడ్డి గారు కూడా యువ నాయకులు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ ఏడు కాన్స్టిట్యున్సీల్లో తిరిగి అందరినీ సమన్వయం చేసుకుని మళ్ళా కూడా రాబోయే ఎన్నికల్లో కానీ నెక్స్ట్ తెలుగుదేశం పార్టీని కూడా అదేవిధంగా బలోపేతం చేసి నెక్స్ట్ పది సీట్లు వచ్చేదానికి ట్రై చేయాలని కోరుకుంటూ ఆ యొక్క ఇది ఈ ఈ విషయాన్ని మన నూతనంగా ఎన్నికైన మన భూపేష్ రెడ్డి గారికి కార్యవర్గానికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. Thank you sir.
Reddy నాయకత్వం, భూపేష్ రెడ్డి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
ఈ పన్నెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష ప్రయాణంలో అందరూ అనుకుంటారు అధ్యక్షుడు అంటే చాలా పెద్దోడని. ఇది ఒక ముళ్ళ కిరీటం అని చెప్పిన విషయం చాలా మందికి తెలియదు. ఎంతో మందిని సమన్వయం చేసుకోవాలా, ఎంతో మంది కోపాలను ఆవహించుకోవాలా, ఎంతో మంది ఆనందాలను ఆస్వాదించాలా. రకరకాల సమస్యలు, రకరకాల కంప్లైంట్లు. నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల ఇన్ఛార్జీల దగ్గరికి పోని వ్యక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు తప్పులు మాట్లాడుతున్నారా, ఒప్పులు మాట్లాడుతున్నారా, నిజాలు మాట్లాడుతున్నారా, ఇవన్నీ బేరీ చేసుకోవాలి. కానీ ఎక్కడైనా ఒక సింగిల్ లీడర్షిప్ ఉన్నప్పుడే పార్టీ ముందుకు పోతుంది అనే విషయాన్ని ప్రజలందరూ గమనించాలా, కార్యకర్తలు కూడా గమనించాలి. అదే అదే సింగిల్ లీడర్షిప్ లేనప్పుడు గ్రూపులు తయారైతే పార్టీ పాడవుతుంది. ఎవరికైనా party line final. Chandrababu Naidu గారు, ఈరోజు యువనేత నారా లోకేష్ గారు గీసిన లైన్ ప్రతి ఒక్కరికి ఫైనల్. ఆ లైను మనసా వాచ కర్మన నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు వాళ్ళు గీసిన లైన్ దాటలేదు ఈ పన్నెండు సంవత్సరాల పరిపాలనలో అని చెప్పి చెప్తా ఉంటా. కష్టకాలంలో ఉన్నాం. జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో పదికి స్థానం పది స్థానాలు ఓడిపోయినాం. ఆ పరిస్థితుల నుంచి ఈరోజు మళ్ళీ గడ్డన పడి మనం కడపలో గెలిచామంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, మన కడప జిల్లా నాయకుల మీద, పోటీ చేసిన నాయకుల మీద ఒక నమ్మకంతోనే అందరూ వచ్చి కసిగా పనిచేసి ఓట్లేసి గెలిపించినారు. ఇరవై నెలలైంది అధికారంలోకి వచ్చి.
ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీని మనం చూస్తూ ఉంటాం, ఏ విధంగా ప్రవర్తిస్తుందో. ఎక్కడ చూసినా కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మీరు కడప జిల్లాలో సీట్లు గెలవాలా, గెలిచినాక మీకు ఏం కావాలని చేస్తా అనేవాడు. ఈరోజు మేము గెలిచాం. మా గౌ మా జిల్లాలో తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకు గౌరవం పెరిగింది. మీరు ముఖ్యమంత్రి గారికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కడపను గెలిచారు. కడపలో ఒక ప్రత్యేక దృష్టి పెట్టుకొని మీరు కడప జిల్లాను అభివృద్ధి చేయాలా, కార్యకర్తల సంక్షేమాన్ని మీరు ముందుకు తీసుకుపోవాలని చెప్పి చిన్న ముఖ్యమంత్రి గారికి ఒక సూచన చేయాల్సిందిగా మన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారిని కోరుతా ఉన్నాం మీ అందరి తరఫున.